Hello guys, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజు స్పెషల్ Korrala Payasam అండి. నేను ఒక కప్పు కొర్రలు తీసుకున్నానండి. కొర్రల్ని బాగా వాష్ చేసుకుని దాన్ని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్నాను. కొర్రల వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? కొలెస్ట్రాల్ పరిమాణాన్ని తగ్గిస్తుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది, చిన్నపిల్లలకు గర్భిణులకు మంచి ఆహారం, రక్తహీనతను నివారిస్తుంది, గుండె జబ్బుల నుండి రక్షిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, ఊబకాయాన్ని తగ్గిస్తుంది. ఒకటా రెండా ఎన్నున్నాయనుకుంటున్నారు? పూర్వకాలంలో అన్నానికి బదులుగా కొర్రలనే వండుకుని తినేవారంట. అందుకేనేమో ఏ వ్యాధులు లేకుండా సెంచరీ కొట్టేవారు. మరి అలాంటి కొర్రలతో మనం పాయసం చేసుకుంటే ఎంత హెల్దీ రెసిపీ అనుకుంటున్నారు? రెసిపీకి వస్తే నైట్ అంతా నానబెట్టుకున్న దాన్ని ఇంకొకసారి కడుక్కుని కుక్కర్లో వేసేసుకుందామండి. కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం రెగ్యులర్గా కొర్రలు తినలేకపోయినా అట్లీస్ట్ వీక్లీ వన్స్ కొర్రల్ని మన ఫుడ్లో చేర్చుకుంటే చాలా మంచిదంటండి. అందుకని నేను పాయసంతో స్టార్ట్ చేశాను. యాక్చువల్గా కొర్రలతో చాలా రెసిపీస్ చేయొచ్చు, అవి నా అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. త్రీ విజిల్స్ పెట్టుకున్నాక కొర్రలు ఇలా ఉడికిపోయాయండి. నేను ఇంకా సాఫ్ట్గా కావాలని పాలల్లో ఉడకబెట్టుకుంటున్నాను. నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. సో పాలల్లో బాగా ఉడకనివ్వాలి. అడుగంటకుండా ఉంటలు కట్టకుండా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉడికించుకోవాలి. పాలు పోసాను కదా, పొంగకుండా కూడా ఉంటుంది మనం కలుపుతూ ఉంటే. నాకు కొర్రలు చూపించిన విధంగా సాఫ్ట్గా ఉడకడానికి టెన్ మినిట్స్ పట్టిందండి. ఇప్పుడు ఇలాచీ యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని కొంచెం కలుపుకుందాము. నేను ఒక కప్పు కొర్రలకి కప్పు బెల్లం తీసుకున్నానండి. సో మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసుకుందాము. అంతేనండి, పాయసం రెడీ అయిపోయింది. కొంచెం జీడిపప్పు, ఎండు ద్రాక్ష నేతిలో వేయించుకొని పాయసంలో కలిపేసుకుందాం. అంతేనండి, రుచికరమైన Korrala Payasam తయారైపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.